ప్రథమ పాసురభావం. ఆకాశము సూచించు చల్లదనమునసంగు శిఖరముల పాలు తిరుమల వాసస్థానములో తిరుమలేశ చేతనలుజ్జీవింపజే అనంత కళ్యాణ గుణ ప్రపూర్ణ తల్లి యశోదచే బంధింపబడిన రజ్జును గర్భముగా గోప్యంగా ఉంచుకున్న ఓ లీలామానుష విగ్రహ, నా యొక్క ఆత్మకును నా శరీరమునకు శ్రీ సుదర్శన లక్షణం నాపాదింపజేసి నీ యొక్క కృపను కోరుచు నిరీక్షించున్నాడును. మీ హృదయాభిప్రాయం ఆనతీయుడు స్వామి అని ఆళ్వార్లు సంశించున్నారు. వివరణ: సర్వేశ్వరుడు పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతారములను నే నేడు పంచభూతులతో విలసిల్లుట చేతను చేతలను దిద్దుబాటు చేయుటకు మరియు దిద్దుబాటైన వారిని ఏలుకొనుటకు ఈ పంచవిభూతుల జ్ఞానమే పంచరాత్రాగమం. రాత్రమనగా జ్ఞానం అని అర్థం. భగవత్ శక్తి యొక్క ఈ పంచవిభూతుల జ్ఞానం విష్ణు పురాణములు కాదు. ఈ జ్ఞానం సేకరించి శాస్త్రీయముగా పాంచరాత్రాగమం అను రచనమును గావించిన వారు యామునాచార్యులు. ఈ పాంచ విభూ పంచవిభూతులు అర్చావతారంలో తిరుమలేశంతో ప్రత్యక్షముగా నగుబడుచున్నవి. తనకు శరణాగతైన జీవునికి ఈశ్వరుడు సౌహార్దమునకు ఆత్మగుణములు జనింపజేసి ఆచార్య సన్నిధిని చేర్చి పాపమునందు రుచియు పుణ్యమునందు రుచియు పుట్టించి కాపాడు. కానీ ఆళ్వార్ల విషయం అన్నను ఇది చాలా ప్రత్యేకమైన విషయం. ఆళ్వారు స్వాచార్యుడు, పుట్టుకతోనే సౌహార్దం కలవాడు, ఏ లోపం లేనివాడు, ఏ లోపమును ఎరగనివాడు, పరమ పవిత్రుడు. అట్టి ఆళ్వారు స్వామితో సంశ్లేషించే ఎదుట నిలబడి ఉన్నాడు. ఈ ఆళ్వారునకు ఏమీ కోరిక లేదు. తన శరీరం యొక్క తన ఆత్మ యొక్క గతిని కాలమునికి అప్పగించున్నాడు. తనకు భయం లేదు, త్వరయు లేదు. కానీ ఆళ్వారును కాంచిన స్వామి భక్తవత్సలుడుగాన మొరలు ఆలకించువాడుగాన ఆళ్వారికెట్టి కృపను అర్థించున్నాడని ఆతుర ఆతురతో ఆళ్వారును తిలకించున్నాడు. నాకు లభ్యం కావలసిన సర్వం లభ్యమైనది. నిన్ను దర్శించు నీ ఎదుట నిలబడి ఉన్నా. నా విషయం నీ యొక్క సుదర్శనముకు కాలమునకు అప్పగించి ప్రశాంతంగా ఉన్నాడు. నీతో సంశ్లేషపడి ఆనందించున్న స్వామి సంప్రదాయం ఉన్న ఈ భక్తునకు చేయదగు కార్యం లేదు. నాచే కోరబడిన అనన్య కృపే అని ఆళ్వారు భక్తులు యందు సూటిగా మనసు తెచ్చుకోవలసిన విషయములు భౌగోళికంగా తిరుమల శిఖరములు ఉన్నతమైనవి. పార్శ్వములు విశ పార్శ్వములు విశాలములు, శీతోష్ణత మనోజ్ఞమైనది ప్రదేశము దివ్యములు. శ్రీనివాసుని విగ్రహం అనంత కళ్యాణ గుణ చిహ్నం చిహ్నం విష్ణువు దశావతారాల తాత్పర్యం. భక్తుడు నిశ్చయంతో తృప్తితో శరణాగతి భావం కాలమునకు ప్ర ప్రపత్యుడై ఉండును. సంఘటనకు చెలింపడు. లోక కళ్యాణార్థం మోక్ష సన్యాసయోగములు స్వీకరించిన భక్తుని కోరికలు లేవు. విష్ణువు సంశ్లేష భావం పరమానందం ఆ భక్తుడు జీవించును. శ్రీకాంతాయ కళ్యాణధేన ధేద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. మంగళం నారసింహాయ మంగళం గురసింధవే మంగళాల నివాసాయ యాదాద్రీశాయ మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.